తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రేపు ఏ జిల్లాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో డబ్బుల కోసం రేపు ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుందో మనకి పూర్తి ఎన్ని డబ్బులు అనేది విడుదల చేయనున్నారు, ఎటువంటి రైతులకు ఈ డబ్బులు అనేది విడుదల చేయనున్నారు, ఏ ఏ జిల్లాలలో ఈ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారో మనకి పూర్తి స్థాయి సమాచారం గంట క్రితమే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే చాలా రోజుల నుంచి ఈ రైతు భరోసా డబ్బుల కోసం అంటే యాసంగి రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఎకరానికి 6,000 రూపాయల rythu Bharosa డబ్బులు ముందుగా ఎటువంటి జిల్లాలలో జమ చేయనున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక చూసుకున్నట్లయితే ఒకేసారి 18,000 రూపాయల డబ్బులు అనేది మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఒకేసారి మీ ఖాతాలలో కూడా 18,000 రూపాయల నిధులు అనేది జమ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ చేసుకోవాలి, ఎటువంటి అర్హతలు ఉంటే మీ ఖాతాలలో 18,000 రూపాయల నిధులు అనేది పంపిణీ చేసిన వెంటనే జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా చూసుకున్నట్లయితే ఎకరం 6,000 రూపాయల rythu Bharosa డబ్బులు, రెండోది పంట నష్ట పరిహారం కింద ప్రతి రైతుకి 10,000 రూపాయలు, మూడోది వచ్చేసి పిఎం కిసాన్ డబ్బులు 2,000 రూపాయలు, 12,000, 6,000 మొత్తం 18,000 రూపాయల నిధులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి ఎట్లా ఆ డబ్బులు అనేది జమ చేస్తారో, ఆ డబ్బులు పొందాలంటే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మీకు ఈ వీడియోలను అయితే మన ఛానల్లో చెప్పడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో సమాచారం అనేది తెలుసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మాత్రమే మీకు పూర్తి స్థాయి సమాచారం ఇక్కడ తెలుసుకోవడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో వీడియోని తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక ఇప్పటివరకు వీడియో చూసి కూడా లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మీకైతే చెప్తున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక జనవరి మొదటి వారం నుంచి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పటివరకు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట.
ఇక పంట పెట్టుబడుల సాయం కింద పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తే ఆ రైతులకు ఈ డబ్బులనైతే విడుదల చేస్తామని అయితే సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఈ జనవరి మొదటి వారంలో ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ rythu bharosa డబ్బులు జమ చేస్తారనేది చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక ముందుగా ఎవరైతే తమ తమ బ్యాంక్ ఖాతాలో ఎవరైతే సరిగ్గానైతే చేసుకుని ఉంటారో, ఎటువంటి మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఎటువంటి అంటే అవకతవకలు లేకుండా బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో, ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది అప్ టు డేట్ ఎవరైతే చేయించుకొని ఉన్నారో అటువంటి రైతులకు మాత్రమే జమ చేసిన వెంటనే ఈ rythu bharosa డబ్బులు ఎటువంటి అవకతవకలు లేకుండా మీకైతే ఖాతాలలో డబ్బులు అనేవి జమ కావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ముఖ్యంగా పిఎం కిసాన్ డబ్బులు జమ కాని వారందరికీ పిఎం కిసాన్ డబ్బులు, ఇక వానకాల పెండింగ్ rythu bharosa డబ్బులు ఉన్నటువంటి వారికి ఆ వానకాల పెండింగ్ rythu bharosa డబ్బులు ఈ యాసంగి rythu bharosa డబ్బులలో కలుపుకొని అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక పంట నష్ట పరిహారం కింద ఈ క్రాప్ చేయించుకొని ఉన్నటువంటి రైతులకు ₹10,000 నష్టపరిహారం డబ్బులను కూడా ఈ జనవరిలోనే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మనకి దాదాపు ఈ జనవరి నెల మొదటి వారం నుంచి డబ్బులు అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాచారాన్ని విడుదల చేసింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.